నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండల కేంద్రంలో జవహర్ నగర్ కాలనీకి సమీపంలో ఎస్సీ కాలనీలో బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు ఆలపాటి హరికృష్ణ, బీజేపీ పార్టీ బాన్సువాడ నియోజకవర్గ నాయకులు ఎన్ఆర్ఐ కోనేరు శశాంక్ ఆధ్వర్యంలో ఎస్సీ కాలనీలో పర్యటించిన సందర్భంగా ఆయన మాట్లాడటం జరిగింది. దళితులకు బీజేపీ పార్టీ పక్షాన సహాయ సహకారాలు అందించడానికి వెళ్ళినప్పుడు అక్కడి పరిస్థితులు చూసి చలించిపోయి ఆ పరిస్థితులపై ఆయన మీడియా పరంగా మాట్లాడటం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 10 నుంచి 15 దళితులు తమ ఇండ్లు పూర్తి శిథిలావస్థకు చేరి వర్షపు నీటి ప్రవాహంలో జీవనం కొనసాగించడం చాలా విడ్డూరమని, ఇలాంటి దుస్థితి తెలంగాణ రాష్ట్రంలో మన రుద్రూర్లో ఉండటం చాలా దుర్మార్గమైన పరిస్థితి అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
శ్రీరామ్ రుద్రూర్ మండల ప్రజలందరికీ, నా పేరు ఆలపాటి హరికృష్ణ, బీజేపీ రుద్రూర్ మండల అధ్యక్షుడిని. మొన్న ఇటీవల 4-5 రోజుల కిందట జేఎన్సీ కాలనీలో ఒక బీద కుటుంబానికి చెందిన వృద్ధురాలు చనిపోయింది. విషయం తెలుసుకొని ఎస్సీ మోర్చా శివప్రసాద్ మండల అధ్యక్షులు శివప్రసాద్ ద్వారా విషయం తెలుసుకొని నిన్న వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి ఆర్థిక సాయం చేద్దామని వెళ్ళేసరికి వాళ్ళ ఇల్లు చూస్తే ఎంత ఘోరంగా కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. అలాంటి పరిస్థితి. ఇల్లు ఎప్పుడు పడిపోయిందో తెలియదు. చిన్న చిన్న పిల్లలు పడుకుంటున్నారు అక్కడ. వాళ్ళ మీద పడితే వాళ్ళ పరిస్థితి ఏంటి? మనం బర్ల కొట్లలో బర్లని గొర్రెలను కూడా అట్లాంటి వాటి దగ్గర పడుకోబెట్టాం, ఎందుకంటే పడితే చచ్చిపోతాయి అని అంత మానవత్వంతో. అట్లాంటిది మనుషులే గోదల కన్నా హీనంగా పడుకుంటున్నా కానీ మనం పట్టించుకోని పరిస్థితి ఈరోజు ఉంది. అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించింది ఎందుకు, దేని గురించి? అందరూ బాగుండాలి, కనీసం ఇల్లు గుడ్డ తిండి అందరికీ దక్కాలి, సమానంగా ఉండాలని అన్ని కల్పించారు, అన్ని చేసాం, అన్ని అంబేద్కర్ గారు నేనే దగ్గర ఉండి వాళ్ళు బీజేపీయా కాంగ్రెసా వాళ్ళ ఇల్లు అని కాదు, మానవత్వంతో మానవులని మనుషులని నేను మీకు చెప్పడం జరుగుతుంది. అంతేగాని అంతకుమించి ఏం లేదు. పార్టీలకు అతీతంగా అసలు లబ్ధిదారులను గుర్తించి కులాలకు అతీతంగా అది ఎవరైనా కానీ హిందువా ముస్లిమా క్రిస్టియన్ అది ఎవరైనా కానీ
ఏం చేస్తారు? 15 మంది ఉన్నారు. అనేక ఏళ్ల నుంచి గత 1984 సుమారు కట్టిన ఇల్లు. ఇప్పుడు సరే మీరు వెళ్ళారు చూశారు అని చెప్తా ఉన్నారు సార్. సరే వాళ్ళకు ఆ పార్టీ ఇప్పుడు ఉన్న రన్నింగ్ పార్టీ చేస్తలేదు, ఓకే, మీ మాటల్లో తెలుస్తుంది. అయితే వాళ్ళకు పరిష్కారం ఏంది? మీ పార్టీ ద్వారా ఏమైనా కృషి చేస్తారా, లేకుంటే ఈ ఇప్పుడు పోయి ఇంతటితో ఆగిపోతారా?
తప్పకుండా. లేదు, వాళ్ళ పరిస్థితి అసలు బాగాలేదు. ఇవాళ రేపట్లో తాడిపత్రికలు ఇప్పిస్తాను ఎన్ఆర్ఐ కోజన్ శశాంక్ గారు సమీక్షించారు.
సమస్య పరిష్కారం అవుతుంది సార్ ఇంతటితోటి.
అది కాగానే నేను ఖచ్చితంగా ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తాను, వీళ్ళని తీసుకొని వెళ్తాను, వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తాను. అక్కడి నుంచి కలెక్టర్
కానీ నిరాశలో ఉన్నారు సార్ అక్కడ. ఇప్పుడు అధికార పార్టీ కానీ ఎవరు కానీ మా దగ్గర వస్తలేరని ఎస్సీ కాలనీలో చాలామంది నిరాశలు ఉన్నారు సార్.
తప్పు.
ఏదైతే వృద్ధురాల దగ్గర పోయినా అన్నారో ఆ వృద్ధురాలు చనిపోవడం వల్ల ఇంకో వృద్ధురాలు అనాథ అయింది సార్. అలా ఇల్లు మరీ ఘోరంగా ఉంది సార్.
అవునవును, చాలా ఘోరంగా ఉంది వాళ్ళ పరిస్థితి. వాళ్ళకి పింఛన్లు కూడా రావట్లేదంట. దాని గురించి
మొత్తానికి బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో 15 మందికి న్యాయం జరిగేంత వరకు
వరకు నేను నిరంతరం వాళ్ళ కోసం నేను రోడ్డు మీద నిరాహార దీక్షనే చేస్తాను.
పక్కా పక్కా.
నేను వాళ్ళకు మానవత్వంతో చెప్తున్నా. నేను వాళ్ళని చూడంగానే నయం చెల్లించిపోయినా ఫస్ట్ అసలు చేయాల్సింది అసలు దేనికోసం చేయాలి అని నాకే అనిపించింది.
ఇది మాటలకేనా సార్?
వీళ్ళ కోసం చేయాలి నేను ఏదైనా చేస్తే అని లేదు, నేను పని చేసి చూపిస్తాను, వాళ్ళ తరపున కొట్లాడతాం మేము.
మాటలకేనా? వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు ఉంటారా?
రుద్రూర్ మండల కమిటీ బాన్సువాడ నియోజకవర్గ నాయకులు కూడా నేను సీనియర్ నాయకుల్ని కూడా నేను
అక్కడ రేఖ అనే ఒక ఆమె ఉంది సార్, ముగ్గురు ఆడపిల్లలు, భర్త పక్షవాతం వచ్చింది, అక్కడ కనుక వెళ్ళారా?
వెళ్ళాం, అందరినీ చూసాము.
మళ్ళీ ఏంది అలా పరిస్థితి ఏంది? 4 సంవత్సరాల నుంచి అంతే ఉందంట సార్.
వాళ్ళకి పింఛన్లు రాక చాలా మంది బాధపడుతున్నారు. ఇప్పుడు కూడా పింఛన్లు రావట్లేదు, వాళ్ళని పట్టించుకున్న నాదుడు లేదు, ఇల్లులు లేవు, వాళ్ళకి ఏమి లేవు.
మొత్తానికైతే బీజేపీ పార్టీ అధ్యక్షులు హరికృష్ణ ఆధ్వర్యంలో న్యాయం జరిగేంత వరకు పోరాడతారు సార్.
పోరాడతాను నేను ఖచ్చితంగా వాళ్ళ మానవత్వంతో. వాళ్ళ కోసం నేను వాళ్ళని ఎక్కడి దాకైనా తీసుకెళ్తాను, కలెక్టర్ దగ్గర కూడా తీసుకెళ్తాను. వాళ్ళ గురించి వాళ్ళకి ఇల్లులు వచ్చేదాకా నేను ఖచ్చితంగా కొట్లాడతాను వాళ్ళ గురించి.